కావలి మండలం తుమ్మలపెంటలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రసంగం ఊర మాస్ను తలపించింది. ఒక్కొక్క కామెంట్తో మత్స్యకారుల్లో ఫుల్ జోష్ నింపారు. కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి లక్ష్యంగా కృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అదిరింది, మీ అరుపులకు ఫ్యాన్ బెదిరింది, మీ సునామీకి ఫ్యాన్ రెక్కలు ఇరిగినట్లే, సైకిలుపై బటన్ నొక్కితే ఫ్యాన్ బెంగుళూరులో పడాలి, ఆయనకు వంతపాడే వాళ్ల పరిస్థితి ఏమిటో అర్థం కావడం లేదంటూ కావ్య చేసిన కామెంట్స్తో ఈలలు, చప్పట్లతో ఆ ప్రాంతం మారుమోగింది. కావ్య మాట్లాడుతూ ఓ మత్స్యకారుడు బీడీ తాగుతూ అరుగుపై కూర్చుంటే ఎమ్మెల్యేను చూసి లేవలేదని పోలీస్ స్టేషన్లో పెట్టించిన సంఘటన గుర్తొచ్చిందని, ఆ రుణం తీర్చుకునే సమయం వచ్చేసింది బ్రదర్ అంటూ ఎమ్మెల్యేకు హెచ్చరికలు జారీ చేశారు. తుమ్మలపెంటకు లేటుగా వచ్చినా లేటెస్టుగా వచ్చామని, గత 5 ఏళ్లుగా జరిగిన దౌర్జన్యాలు, అరాచకాలు అంతమొందిస్తామని కావ్య తెలిపారు. ఒక్క 10 రోజులు కష్టపడాలని, మిగిలిన 5 సంవత్సరాలు ఆనందమే దొరుకుతుందని ఆయన చెప్పారు.
అదిరింది, అదరడం కాదు, ఫ్యాన్ బెదిరింది, ఫ్యాన్ రెక్కలు మీ అరుపులకు వంగిపోయాయి. ఇంకా ఫ్యాన్లు ఇంట్లో అవసరం లేదు. ఈ గాలి, ఈ సునామీ ఫ్యాను రెక్కలను ఇరగదీస్తున్నాయి. అందుకే లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చాం తుమ్మలపెంటకి. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి 2009 నుంచి మీకు ఎనలేని సేవలు చేసిన బీద రవిచంద్ర, పోటీ చేస్తున్న నేను, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆ నలుగురు వచ్చాం, నాలుగు దిక్కులు వచ్చేసాం. ప్రతాపరెడ్డిని తాడు కట్టి లాక్కోపోవటానికి నలుగురు వచ్చాం. ఒక రాక్షస సంహారం జరగాలంటే అందరూ అవతారాలు ఎత్తాల. అంటే ఈ కావలిలో భయపెట్టిన దానికి ఒకడు, దోచుకున్న దానికి ఒకడు, గ్రాములు అమ్ముకున్న దానికి ఒకడు, ఫ్యాను రెక్కలు ఎరగొట్టడానికి ఒకడు, నలుగురు నాలుగు అవతారాల్లో వచ్చి ఈ ప్రతాపరెడ్డిని సాగనంపుతాం. ఇదే జోషు, ఇదే ఉత్సాహం. రేపు మే 13వ తేదీ బూత్ నొక్కి నొక్కి నొక్కితే ఫ్యాను ఎగిరిపోతుంది మీ నొక్కుడికి. సైకిల్కి ఓట్లు పడుతూ ఉంటే ఫ్యాను బెంగళూరు పోద్దేమో, బెంగళూరు పోద్దేమో. ఆయనకు వంత పార్టీ వాళ్ళు ఎటు పోతారో అర్థం కాల నాకు. మీ సునామీకి వాళ్ళందరూ ఏమవుతారో నాకు ఇప్పటి నుంచే భయంగా ఉంది. వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు. నాకు ఒకరు చెప్పారు, మీ తుమ్మలపెంటలో ఎమ్మెల్యే గారు రోడ్డు మీద పోయేటప్పుడు ఎవరో అరుగు మీద కూర్చొని బీడీ తాగుతున్నాడని కసి పెట్టుకుని ఆయన దేవుడు, ఆయన వస్తే ఈయన లేచి నిలబడలేదని బీటీ తాగుతున్న వ్యక్తిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కుమ్మినది గుర్తుంది బ్రదర్. మీ రుణం తీర్పిచ్చే రోజు వస్తుంది బ్రదర్. కానీ మీరు చేయాల్సింది ఒకటే, ఈ ఉత్సాహం కాదు నాకు కావాల్సింది. మీరు ఇంటింటికి తిరగండి, ప్రతి ఇంటిని ఓటడగండి, మీ బంధువులకు చెప్పండి, మీ ఇంటి పక్కింటి వాళ్ళకి చెప్పండి. ఈ దౌర్జన్యాలు అరికట్టాలంటే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రావాలి, రావాలి అని చెప్పండి బ్రదర్. అది జరిగితేనే అన్నీ జరిపిస్తా బ్రదర్. మీకు ఏది కావాలి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. మేమందరూ కూడా మీకు అండగా ఉన్నాం, మేమందరూ కూడా మీకు అండగా ఉన్నాం. ఈ 10 రోజులు మీరు కష్టపడి తెలుగుదేశాన్ని మంచి మెజార్టీతో గెలిపిస్తే 5 సంవత్సరాలు మీ 10 రోజుల కష్టం 5 సంవత్సరాల సుఖానికి దారితీస్తుంది. ఈ 10 రోజులు మీ శ్రమ 5 సంవత్సరాల ఆనందానికి దారితీస్తుంది. అందుకనే ఈ రోజు ఆనందం కాదు, జూన్ 4వ తేదీ గెలుపు తర్వాత చేసే ఆనందం నిజమైన ఆనందం ఉంటుంది. ఇంటింటికి డీజే, ఊరు ఊరికి డీజే, ఊరు ఊరికి రికార్డ్ డాన్సులే. అది జరగాలంటే రేపు 13వ తేదీ ఓట్లేసి నన్ను గెలిపించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రామకృష్ణకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.